Welcome to PM7 Sports. IPL చరిత్రలో మరోసారి బీసీసీఐకు భారీ దెబ్బ తగిలింది. బాంబే హైకోర్టు తాజాగా బీసీసీఐకి 538.84 కోట్ల పరిహారం చెల్లించాలని ఆదేశిస్తూ సంచలన తీర్పు ఇచ్చింది. ఇది 2011లో రద్దు చేసిన Kochi Tuskers Kerala ఫ్రాంచైజీకి సంబంధించిన అంశం. అప్పట్లో ఒప్పంద ఉల్లంఘన కారణంగా బోర్డు ఈ జట్టును ఐపీఎల్ నుంచి బయటకు నెట్టేసింది. అయితే అప్పటి యాజమాన్య సంస్థలైన కొచ్చి క్రికెట్ ప్రైవేట్ లిమిటెడ్ మరియు రెనీజ్వర్ స్పోర్ట్స్ వరల్డ్ ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా ఆర్బిట్రేషన్ కు వెళ్లి 2015లో తమకు అనుకూలంగా అవార్డ్స్ తీసుకున్నాయి. ఈ కేసులో తాజాగా బాంబే హైకోర్టు తీర్పు వెల్లడిస్తూ కేసీపీఎల్ కు 385.50 కోట్లు, ఆర్ఎస్డబ్ల్యూకి 153.34 కోట్లు చెల్లించాలని బీసీసీఐని ఆదేశించింది. bcci దీనిపై గతంలో ఆర్బిట్రేషన్ చట్టం సెక్షన్ 34 కింద పిటిషన్ దాఖలు చేసినా దాన్ని హైకోర్టు తోసిపుచ్చింది. ఈ చట్టంలోని పరిధి చాలా పరిమితమని, కేసు యోగ్యతలపై తిరిగి సమీక్ష చేసే హక్కు కోర్టుకు లేదని జస్టిస్ చాగ్లా స్పష్టం చేశారు. బోర్డు తప్పుడు పద్ధతిలో బ్యాంక్ గ్యారంటీ అమలు చేసిందని, అది ఒప్పంద ఉల్లంఘనకు సమానమని కోర్టు అభిప్రాయపడింది. అందుకే ఆర్బిట్రేషన్ తీర్పులో జోక్యం చేసుకునే అవసరం లేదని తీర్పులో పేర్కొంది. దశాబ్ద కాలంగా సాగుతున్న ఈ వివాదానికి ఇది కీలక మలుపు. అయితే ఈ తీర్పును సవాల్ చేయడానికి బీసీసీఐకి కోర్టు 6 వారాల గడువు ఇచ్చింది. ఇక ఈ తీర్పుపై bcci అపీల్ చేస్తుందా లేక పరిహారం చెల్లించేందుకు సిద్ధపడుతుందా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.